అసలు ఈరోజు వీడియోలో నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారని చెప్పి ఫోన్ వచ్చిందంట. ఇంట్లో బీరువా మొత్తం పగలగొట్టారంట, లోపల లాకర్ కూడా పగలగొట్టారంట. దేవుడి దగ్గర ఉండి మొత్తం పగలగొట్టి డబ్బులన్నీ కింద వేసేసారని చెప్పారు. మా అమ్మ మా నాన్న ఊర్లో లేరు, మా అక్క వాళ్ళ దగ్గర ఉన్నారనమాట. వెళ్ళి త్రీ డేస్ కూడా కాలేదు. మరి వెళ్ళిన రోజు నైట్ చేశారో లేక తర్వాత రోజు చేశారో తెలియదు. ఈరోజు ఫోన్ వచ్చిందంట మా నాన్నకి. నాకు తెలియక అడుగుతాను, దొంగతనాలు చేసే బదులు ఏదైనా పని చేసుకోవచ్చు కదా, దొంగతనాలు చేస్తే ఏమొస్తుంది? అందరినీ అనట్లేదండి, దొంగతనాలు చేసే వాళ్ళకి వాళ్ళ మనసాక్షికి తెలుసు ఎవరు దొంగతనాలు చేస్తారనేది, వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. మా అమ్మ వాళ్ళు ఇంట్లో లేరు కాబట్టి సరిపోయింది, ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకుంటేనే భయం వేస్తుంది నాకు. ఇలాంటి దొంగతనాలు చేసి బతికే కంటే కూడా ఏదైనా గుడి దగ్గర లేకపోతే ఇక్కడ రోడ్ల మీద కూర్చొని అడుక్కుంటే కనీసం డబ్బులన్నా వస్తాయి కదా, అదైనా న్యాయంగా చేయొచ్చు కదా. ఇలాంటి పనులు చేసేదానికంటే కూడా అదే బెస్ట్ కదా.